Is my responsibility chilli. అందరూ బాగున్నారా? ఆ, చాలా దారుణం జరిగింది తెలంగాణలో. మీకు ఇప్పటికే తెలిసి ఉండొచ్చు. ఒక చిన్నారి బిడ్డని పట్టుకుని ఎలా కొడుతుందో నేను ఇప్పుడు వీడియో పెడుతున్నాను చూడండి. ఇంకే చూడకపోతే కనుక మహా దారుణం. మీ పిల్లలు చాలా జాగ్రత్త. స్కూల్కి వెళ్తున్నారంటే వాళ్ళ స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత కంపల్సరీగా అడగండి, స్కూల్లో ఏం జరుగుతుందో ఏంటో వివరంగా అడగండి. బాత్రూమ్స్ ఎలా ఉన్నాయో, వాష్రూమ్కి వెళ్ళనిస్తున్నారా వెళ్ళనివ్వట్లేదా క్లియర్గా అడగండి ప్లీజ్. మనకి ఆస్తు అంతస్తులు వాళ్ళే, మనకి మన పిల్లలే. ప్లీజ్ దయచేసి పిల్లల మీద ధ్యాస పెట్టండి. బాయ్. ఆ ఆయా ఉంది కదా, ఆ ఆయాని ఎంత కోపం వస్తుందంటే దగ్గరుండి ఆ కుర్రోడు వీడియో తీసిండు. నిజంగా ఇటువంటి వీడియోలు దొరకకుండా చాలా జరుగుతున్నాయి. అన్ని స్కూళ్ళు కాదు కానీ కొన్ని కొన్ని స్కూల్లో దుర్మార్గులు దుష్టులు ఉన్నారు. ఆ ఆయన్ని మొత్తం కైమా చేసేయాలనిపిస్తుంది ఆ వీడియో చూస్తుంటే, కసొచ్చేస్తుంది.